Hi friends, welcome back to Rekhasri Foods. ఈరోజు వీడియోలో cabbage paratha చూపిస్తున్నాను. ఇలా ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా సాఫ్ట్గా చాలా బాగుంటాయి. చాలా ఈజీగా ఒక 10 to 15 మినిట్స్లో చేసుకోవచ్చు. క్యాబేజ్ తినని వాళ్ళకు ఇది బెస్ట్ రెసిపీ అని చెప్పుకోవచ్చు. ఇంకా ఈ ప్రాసెస్ ఏంటో చూద్దాము. దీనికోసం ముందుగా నేను ఇక్కడ ఒక 2 కప్పుల వరకు క్యాబేజ్ని ఈ విధంగా పెద్ద ముక్కలుగా కట్ చేసుకుని తీసుకున్నాను. ఇప్పుడు దీన్ని ఒక మిక్సీ జార్లో వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. అంతా ఒకేసారి కాకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ చాలా మెత్తగా నలిగేంత వరకు బాగా మిక్సీ పట్టుకుని ఒక బౌల్లో తీసేసుకోండి. ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇదే విధంగా మిగతాదంతా కూడా వేసుకుని గ్రైండ్ చేసేసుకుని అదే బౌల్లోకి తీసుకోండి. ఆ తర్వాత ఇందులోకి 1.5 కప్పు వరకు గోధుమ పిండి, ఒక హాఫ్ టీ స్పూన్ కారం, చిటికెడు పసుపు, ఒక half spoon salt, half teaspoon జీలకర్ర పొడి, హాఫ్ టీ స్పూన్ చాట్ మసాలా వేసుకోండి. ఫ్లేవర్ అలాగే టేస్ట్ బాగుంటుంది. ఆ తర్వాత సన్నగా తరిగిన కొత్తిమీర, ఒక 2 స్పూన్ల వరకు శనగపిండి వేసుకోండి. శనగపిండి వేసుకోవడం వల్ల చాలా సాఫ్ట్గా స్పాంజ్ లాగా వస్తాయి. అలాగే ఒక 2 స్పూన్ల వరకు పెరుగు కూడా వేసుకుని ఇదంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఇందులోకి వాటర్ వేయాల్సిన అవసరం లేదు, క్యాబేజ్లో ఉన్న వాటర్తోనే కరెక్ట్గా సరిపోతుంది. ఈ ఒకవేళ మరీ లూజ్గా మెత్తగా అయిందనుకోండి పొడిపిండి వేసుకుని కలుపుకోండి, లేదా గట్టిగా అయిందనుకోండి కొద్దిగా వాటర్ని స్ప్రింకిల్ చేసుకుని చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. ఈ విధంగా చపాతీ పిండిలాగా కలుపుకున్న తర్వాత ఇందులోకి ఒక స్పూన్ ఆయిల్ వేసుకుని అంతా కూడా ఒకసారి మిక్స్ చేసేసుకుని మూత పెట్టేసి ఒక 10 నిమిషాల పాటు నాననివ్వాలి. 10 నిమిషాల తర్వాత మరోసారి బాగా కలుపుకొని ఒక బాల్ సైజ్ అంత పిండి తీసుకుని బాల్లాగా చేసేసుకుని పొడి పిండిలో డిప్ చేసుకోండి. డిప్ చేసుకున్న తర్వాత కొద్దిగా పొడి పిండి వేసుకుని చపాతీలాగా ఒత్తుకోవాలి. మరీ మందంగా కాకుండా మరీ పల్చగా కాకుండా కొంచెం మీడియం కన్సిస్టెన్సీ ఉండే విధంగా ఒత్తుకోవాలి. సో ఈ విధంగా థిక్నెస్ అనేది ఈ మాత్రం ఉండాలి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుని ఆ తర్వాత స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని ప్యాన్ బాగా హీట్ అయిన తర్వాత చపాతీ వేసేసుకుని మంటని హై ఫ్లేమ్లో పెట్టుకుని కాల్చుకోవాలి. ఒకవేళ మీడియం ఫ్లేమ్లో పెట్టినా లేదా లో ఫ్లేమ్లో పెట్టినా గట్టిగా వచ్చేస్తాయండి. అందుకని హై ఫ్లేమ్లో పెట్టుకుని అటు ఇటు లైట్గా వేగిన తర్వాత పైనుంచి ఆయిల్ని అప్లై చేసుకోండి. ఒకవైపు ఆయిల్ అప్లై చేసిన తర్వాత ఫ్లిప్ చేసుకుని రెండో వైపు కూడా ఆయిల్ని అప్లై చేసుకోవాలి. ఈ విధంగా అప్లై చేసుకున్న తర్వాత రెండు వైపులా అటు ఇటు తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చేంత వరకు కాల్చుకోవాలి. సో ఈ విధంగా బాగా కాలిన తర్వాత తీసేసుకోవడమే. ఇదే విధంగా అన్నిటిని కూడా చేసేసుకోవాలి. అంతే, చాలా ఈజీగా ఒక 10 to 15 మినిట్స్లో చేసుకోవచ్చండి. నార్మల్ చపాతీల కన్నా కూడా సాఫ్ట్గా స్పాంజ్ లాగా భలే ఉంటాయి. వీటిని కొబ్బరి చట్నీతో కనుక సర్వ్ చేసుకోండి, చాలా బాగుంటుంది. మరి ఏ కూరలు అవసరం లేదు, అంత టేస్టీగా ఉంటాయి. ఈ రెసిపీ నచ్చితే మాత్రం ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం రేఖాశ్రీ ఫుడ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.